ఒక చిన్న పట్టణంలో అనుయ అనే చిన్నారి ఉండేది. ఒకరోజు అమ్మతో కలిసి బజార్కి వెళ్ళింది.
అమ్మా, మనం బజారుకి వెళుతున్నామా? నాకు కొత్త ఆట బొమ్మలు చూడాలని ఉంది. అవును బంగారం, కాని ఒక్క బొమ్మ మాత్రమే కొనిస్తాను.
బజార్లో ఎన్నో బొమ్మలు కనిపించాయి. కాని ఒక పాత బొమ్మ షాప్లో వెలుగులు వెదజల్లే ఒక ప్రత్యేక బొమ్మ అనుయ దృష్టిని ఆకర్షించింది.
అమ్మా, ఆ బొమ్మని చూడండి, ఎంత వెలుగుతోంది. ఇది పాత షాపు, కాని నిజంగా బాగానే ఉంది. దయచేసి అమ్మా, ఈ బొమ్మ నాకు కొనిపెట్టండి. ఇది నా కొత్త స్నేహితురాలవుతుంది. సరే, కాని జాగ్రత్తగా ఉంచారే.
ఆనందంతో అను బొమ్మని కౌగిలించుకుని ఇంటికి బయలుదేరింది.
ఏ, నా మాయా బొమ్మ వచ్చిమ్మి.
నువ్వు నిజంగానే చాలా సంతోషంగా ఉన్నావు కదా?
ఆ రాత్రి అనుయ బొమ్మను మంచం పక్కన పెట్టి నిద్రకు సిద్ధమైంది. గది నిశ్శబ్దంగా ఉంది.
శుభరాత్రి బొమ్మ, నువ్వు చాలా స్పెషల్ అని అనిపిస్తోంది.
ఆ బొమ్మ మెల్లగా కదిలింది. కాంతులు వెదజల్లుతూ తన కళ్ళు తెరిచింది.
హలో, నేను నీతో మాట్లాడవచ్చా? అయ్యో, నువ్వు నిజంగా మాట్లాడుతున్నావా?
అనుయకి ఆశ్చర్యమేనప్పటికీ ఆనందం మరింత ఎక్కువైంది. ఆమెకు కొత్త స్నేహితురాలు దొరికినట్టయింది.
అవును, నువ్వు చాలా మంచిదిగా కనిపిస్తున్నావు. నేను నీ స్నేహితురాలిని కావచ్చా?
తప్పకుండా. ఇక ముందు నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్.
ఆ రోజు నుంచి బొమ్మ మరియు అనుయ కలిసి ఆడుకోవడం మొదలుపెట్టారు. బొమ్మకు మాయాజాలం కూడా ఉంది.
ఒక రాత్రి బొమ్మ ముఖంలో దుఃఖం కనిపించింది. చివరికి తన రహస్యం చెప్పింది.
అనుయా, నిజానికి నేను రాజకుమారి. ఒక మంత్రగత్తె శాపం వల్ల ఇలా బొమ్మగా మారిపోయాను. అయ్యో, ఎంత బాధగా ఉంది. కాని ఆందోళన పడకు, నేను నీకు సహాయం చేస్తాను.
అనయ తన హృదయం నిండా నిజమైన స్నేహాన్ని చూపించింది. ఆ శక్తి మంత్రం కంటే గొప్పది.
నువ్వు ఎప్పటికీ నా స్నేహితురాలివి. నేను నిన్ను వదిలిపెట్టను.
నీ మంచితనం నన్ను రక్షిస్తుంది అనుకుంటున్నాను.
అకస్మాత్తుగా బొమ్మ చుట్టూ వెలుగులు వ్యాపించాయి. శాపం తొలగిపోయింది.
అనయా, నేను మళ్ళీ మనిషిగా మారుతున్నాను. వావ్, నువ్వు నిజమైన రాజకుమారిగా మారిపోయావు.
ఇలా అనుయ మంచితనం వల్ల ఒక రాజకుమారి మళ్లీ విముక్తి పొందింది. ఇద్దరూ ఎప్పటికీ నిజమైన స్నేహితులుగా మారిపోయారు.
అనుయా, నీవల్లే నా శాపం తొలగిపోయింది. నువ్వే నా నిజమైన స్నేహితురాలు. ఇక ముందు మనం ఎప్పటికీ కలిసి ఉంటాం.
పిల్లలారా, ఇది ఒక చిన్నారి హృదయం ఎంత పవిత్రమో చెప్పే మాయాకథ. ఇలాంటి అద్భుతమైన కథలు మరిన్ని వినాలంటే మా Siri Chitti Lokam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.